ఈరోజు పార్వతీ నగర్ న్యూ శ్రీరామ్ నగర్ కుర్మ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గానికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయాలనే ఉద్దేశంతో పెద్దలు కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్ కవిడ పోచన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు నూతన కమిటీకి శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ సంఘాల పెద్ద మనుషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి శుభ పరిణామం. పెద్దలు వారికి తోచినంత వరకు వారు లాక్కరాగలిగారు. ఈరోజు ఇక్కడ గుడి అని ఈ స్థలాన్ని నిలబెట్టగలిగారు. మనం ఇవాళ ఇక్కడ నిలబడుతున్నాం అంటే వాళ్ళు పదుల సంవత్సరాలుగా కష్టపడి ఈరోజు ఈ స్థానాన్ని మనకి అందించారు. ఇప్పటికైనా వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని మీ వంతు బాధ్యతగా వాళ్ళు జాగా సాధించారు. మీ వంతు బాధ్యతగా తప్పకుండా ఇక్కడ ఒక గొప్పగా చెప్పుకునే విధంగా గుడి నిర్మాణం చేపట్టాలని మేము ఆశిస్తూ, ఆ గుడి నిర్మాణ విషయంలో పెద్దలు పోచన్న గారు మేము ఎప్పుడు ఎల్లవెల్లా మీకు అండదండగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఒక గుడి అనేది ఒకటే కాదు, ఇంతకుముందు నూతన అధ్యక్షులు సునీల్ చెప్పినట్టు ప్రతి విషయంలో బీసీ సంఘాలలో వెళ్ళినప్పటికీ మన వంతుగా మన నినాద నినాదాన్ని నింపించడానికి మీరు ముందుండాలని తెలియజేస్తున్నాం. రాబో రోజులలో మన పోచన్న గారి సహకారంతో మేడిపల్లి వ్యాప్తంగా మన కుర్మ జనాభా కూడా చాలామంది ఉన్నాం. ఆయన ఏదో ఆర్థికంగాను ఆయనకున్న స్థానాన్ని బట్టి ఆయనే మరొకరు బచ్చరాజు ఇద్దరే కార్పొరేటర్లుగా గెలవడం జరిగింది. బోడుప్పల్లో అసలు కుర్మల ఉనికే లేకుండా పోయింది. రాబో రోజులలో రాజకీయంగా కూడా మనం ఎదగడానికి అక్కడ బోడుప్పలు పిర్యాగూడనే కాకుండా మేడిపల్లి మొత్తం పొద్దున్న లేస్తే అందరం ఒకరికొకరు అనుసంధానంగా కలిసి ఉంటున్నాం. కాబట్టి రాబో ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా మనం కుర్మలు కార్పొరేటర్లు గెలిచే దిశగా మనం పనిచేయాలి. ఇక్కడ కూడా ఒక కార్పొరేటర్ను మనం శాసించే విధంగా గణేష్ నగర్, పార్వతీ నగర్ కుర్మ సంఘాలు పనిచేస్తున్నాయి. మనం ఎవరిని అనుకుంటే వాళ్ళను కార్పొరేటర్గా గెలిపించగలుగుతున్నాం. ఇప్పటి వరకు అది జరిగింది. కానీ ఇక ముందు మనం శాసించడమే కాదు, ఆశించాలి. మనం కూడా కార్పొరేటర్లుగా పోటీ చేసే ఆలోచన రావాలి. ఆ విధంగా మన లీడర్లను ముందుకు తీసుకుపోయి రాబో రోజులలో రాజకీయంగా ఎదుగుదలకు కూడా ఈ కమిటీ సహకరిస్తుందని తెలియజేస్తూ మరొకసారి నూతన కమిటీకి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కుర్మా, జై కుర్మా.
జై జై కుర్మా, జై జై కుర్మా.